నమస్కారం. నిన్న పాలెపు శ్రీనివాసులు గారు తమ నైపుణ్యాన్ని, చాతుర్యాన్ని, తమ విశేష పరిజ్ఞానాన్ని కూడా ప్రదర్శించినట్లుగా ఒక పుస్తకం తీసుకొని దాంట్లో అసలు బ్రహ్మగారి సంబంధించినటువంటి చరిత్ర మొత్తం కూడా ప్రథమ కుమారుడు మఠాధిపతి సంప్రదాయం లేదు అనేటువంటి విధంగా తమకు అనుకూలంగా మలుచుకుంటూ కొన్ని కొన్ని ఉదాహరణలతో వీడియోలు కూడా చేశారు. మొట్టమొదటిగా చెప్పాల్సింది ఏంటంటే, ప్రస్తుతం ఇది అందరూ కూర్చొని పంచాయతీ చేసిన పరిస్థితి కాదు. హైకోర్టు పరిధిలోకి వెళ్ళి న్యాయవాదం ముగించుకుని వచ్చేటటువంటి ఇష్యూ. సో ఏదైనా కూడా ఆన్ రికార్డ్ అనేటువంటిది కంపల్సరీ. అంటే మనం ఏదైనా ఒక మాట ఆధారంగా చూపాలి అంటే అది అధికారికమై ఉండాలి అనేటువంటిది ముఖ్యమంగా చెప్పాల్సుకునేటువంటి. ఇప్పుడు వారు చెప్పినటువంటి పుస్తకం వచ్చేసి కాల నిర్ణయ పట్టిక, అంటే శనగపాటి గారు రాసినటువంటి ఒక రచన గురించి నిన్న ప్రామాణికంగా తీసుకొని స్వామివారి చరిత్రలో ఆ వయసు రెండో కుమారుడు అసలు గోవిందస్వామి అంటే వీరనారాయణ గారి కుమారుడు ప్రథమ కుమారుడు కాదు అని కూడా తీర్మానించారు. వారంతటా వారే తీర్మానం చేశారు. ఆ బుక్లో కూడా అలాగే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ మరొకసారి చెప్పాల్సింది ఏంటంటే, అది వెంకటాద్రి స్వామి గారు కూడా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఫిట్ పర్సన్ గారి ఆధ్వర్యంలోనే జరిగిందచ్చు. బట్ అది అఫీషియల్ పబ్లికేషన్ కాదు అనేటువంటిది మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకున్నాను. మేము తయారు చేసినటువంటి రిపోర్టు కావచ్చు, మేము హైకోర్టులో వినిపించినటువంటి వాదనలు కావచ్చు, ఎక్కడా కూడా మేము బయటి ప్రచురణలో ఆధారాలుగా ప్రచురించలేదు, ప్రవేశపెట్టలేదు అనేటువంటిది భక్తులు గమనించాల్సినటువంటి అంశం. ఎందుకంటే లీగల్గా వెళ్ళిన తర్వాత ఒక అఫీషియల్ రికార్డు ఉంటుంది. ఆ అఫీషియల్ డేటా ప్రకారమే మనము డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అందువల్లనే మేము సక్సెస్ అయ్యాము, వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు. ఇక్కడ ఇంకొక విషయం, మారుతమ్మ గారు గోవిందస్వామి గారి తరపున కోర్టులో ఏం పెట్టారు అనేటువంటిది ముఖ్యం. పాలెపు శ్రీనివాసులు గారు ఏమైనా చెప్పచ్చు, బట్ అది ప్రామాణికం కాదు. ఇక్కడ నేను మాట్లాడే విషయాలన్నీ కూడా ఆఫీషియల్గా బయట ఏదైనా మాట్లాడచ్చు, బట్ కోర్టు పరిధిలోకి వచ్చేసరికి లేదా ధార్మిక పరిషత్తులోకి వచ్చేసరికి వెంకటాద్రి స్వామి గారు ఏం చెప్పారు, మారుతమ్మ గారు ఏం చెప్పారు, గోవిందస్వామి ఏం చెప్పారు, వీరభద్రస్వామి గారు ఏం చెప్పారు అనేటువంటి మాటలే గుర్తొస్తాయి. కానీ నేను మాటలు మాట్లాడే కావచ్చు, పాలెపు శ్రీనివాసులు కావచ్చు, వారి తరపున ఇంకొకరు ఎవరో నలుగురు నిన్న సాధులు సమావేశం ఏర్పాటు చేశారు. బట్ వీరందరూ కూడా అనఫిషియల్ భక్తులు. నిన్న సాధుల సమావేశం మఠాధిపతులని ధార్మిక పరిషత్తు కొందరిని అధికారికంగా వీరు మఠాధిపతులను గుర్తించిన వాళ్ళు, వారి యొక్క అభిప్రాయం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. సో ఎవరు పడితే వాళ్ళు అక్కడ సమావేశాలు ఏర్పాటు చేసేసుకొని తీర్మానాలు చేసేస్తే ఇక ధార్మిక పరిషత్ ఎందుకు, ధార్మిక పరిషత్ సంబంధించినటువంటి మఠాధిపతులు నిర్ణయం చేయడం ఎందుకు? సో అభిప్రాయం చెప్పచ్చు, బట్ వారి అభిప్రాయమే అంతిమం అవుతుంది అనేటువంటిది కరెక్ట్ కాదు. ఒకరేమో సంప్రదాయం లేదంటారు, ఒకరేమో కొత్తగా 4 ఏళ్ల నుంచి సైలెంట్గా ఉండేటువంటి వాళ్ళంతా కూడా ఇప్పటికిప్పుడు వచ్చేసి, అంటే 4 ఏళ్ళు పోరాడాము, అనుకూలంగా తీర్పులు వచ్చాయి. కోర్టు 6 వారాల్లో నిర్ణయం తీసుకోమని చెప్పిన తర్వాత అప్పుడు అంతా వీళ్ళు వచ్చారు. మరి సంవత్సరం అయింది కదా, అక్టోబర్ 3వ తేదీ తీర్పు వస్తే గత సంవత్సరం మఠం ఏదో ఒకటి పరిష్కారం చేయమని ఏ ఒక్క మఠాధిపతి కానీ, ఏ ఒక్క ఆధ్యాత్మికవేత్తలు కావచ్చు, ఏ ఒక్క ఆశ్రమాలు పెట్టుకునే వాళ్ళు కావచ్చు, ఏ ఒక్కరూ పలకలేదు. ఈరోజు అఫీషియల్గా డిక్లరేషన్ అయిన తర్వాత, అంటే మఠాధిపతి నియామకానికి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇది ప్రమాణం పూర్తి చేయండి, పద్ధతి ఉండాలి. మీరంతా ముందు చెప్పు ఉండాలి కదా. ముందంతా గమనుండి ఇంక మేమంతా కష్టపడి బయటకు వచ్చినప్పుడు అంతే మోతగాళ్ళు తీసుకొస్తే మీరు చెయ్యి అలా పెట్టేసి మేము కూడా చేసామని అనిపించుకోవడానికి ఇది కరెక్ట్ కాదు. బయట ఎవరి అభిప్రాయం ఏం చెప్పాలని కూడా వచ్చి దారుణ పరిస్థితిలో తమ యొక్క అభిప్రాయాన్ని చెప్పడంలో ఏ తప్పు లేదు. ఇక రెండో విషయం ఇందాక చెప్పాను, శనగపాటి గారు రాసినటువంటి బుక్కు, వెంకటాస్వామి గారు, ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ గారు కూడా ఆవిష్కరణలో పాల్గొనవచ్చు, కానీ అది ప్రామాణికమైనటువంటిది కాదు. మేము కూడా అది మా ఆశ్రమంకి చేసిన తర్వాత దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలా లేదని ఇంతవరకు అఫీషియల్గా డిక్లరేషన్ అయితే మఠం తరపున రాలేదు. మఠం తరపున శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారి హయాంలో ఏవైతే ప్రచురణలు, ఎందుకంటే వారు మఠాధిపతి, వెంకటాద్రి స్వామి గారు ఇంకా మఠాధిపతి కాలేదు. సో ఫిట్ పర్సన్ అనే వ్యక్తి తాత్కాలిక, అతనికి అధికారం అనేటువంటిది కేవలం మఠం సంబంధించినటువంటి పరిపాలనా వ్యవహారాలకు సంబంధించిందే కానీ మఠం యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు డెసిషన్ తీసుకునేటువంటి అధికారం వారికి లేదు. ఒకవేళ తీసుకున్నా కూడా రద్దు అయిపోతుంది. రేపు మేము రాగానే ఫస్ట్ చేయాల్సినటువంటి ఏదైతే కొన్ని వారు తీసుకున్న నిర్ణయాలు అన్నింటిలో ఉన్నాయో అవి రద్దు చేస్తూ తీసుకోవాల్సిన నిర్ణయాలు మొట్టమొదటిగా చేయాల్సిన పనులు నేను ఉన్నాయి. అవి రేపు రాగానే చేస్తాను కూడా. ఎందుకంటే కొన్ని ఆచార వ్యవహారాలకు పక్కన పెట్టే విధంగా ఈ 4 ఏళ్లలో కొన్ని కార్యక్రమాలు జరిగాయి. ఎందుకంటే అవి మళ్ళీ చరిత్రలోకి వెళ్ళిపోతాయి ఆ టైంలో జరిగినటువంటి పీరియడ్. ఫర్ ఎగ్జాంపుల్, మా పార్వతమ్మ గారు మధ్యలో కొంతకాలం పాటు మఠంలో ఎవరు లేక తీసుకుంటే వారిని మఠాధిపతి అని చెప్పేసి కోర్టు ప్రొడ్యూస్ చేసింది మారుతమ్మ గారు. అదే వీలునామా రాసినట్టుగా కూడా పెట్టారు. బట్ వారు మఠాధిపతిగా చేసినట్టుంటే ఆ అఫీషియల్ బుక్స్లో కూడా ఆ మఠాధిపతిని రాయాలి కదా. మహిళలు మఠాధిపతి చేసిన చరిత్రే లేదు. ఎవరో 4 నెలలు 3 నెలలు. ఇప్పుడు మారుతమ్మ గారు కూడా మఠంలో మహానివేదనలో నిబంధనలకు విరుద్ధంగా అక్కడే ఉన్నారు. అలా అని చెప్పి ఆ మఠాధిపతి కాదు కదా. సో ఈ చరిత్ర అనేటువంటి వక్రీకరిస్తారు. సో వీటన్నిటి కూడా మళ్ళీ మేము సెట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పుడు ప్రత్యేకించి ఈ వీడియో ఎందుకంటే నిన్న చెప్పినటువంటి ప్రామాణికం అనేటువంటిది కాదు. ఎందుకు అంటే నేను కొన్ని విషయాలు బహిరంగంగా ఇప్పుడు చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళైతే తుత్తర ఎక్కువ ఏదో బయట పెడుతున్నారు. కానీ అన్ని విషయాలు మనం ఎఫిషియల్గా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసేటప్పుడు కొన్ని విషయాలన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం లేదు. ప్రథమ కుమారుడు మఠాధిపతి అయ్యే సంప్రదాయం ఉంది అనటానికి మఠం అఫీషియల్ రికార్డ్స్ అన్నీ కూడా అవసరము. వాటిలో ఉండేటువంటి చరిత్ర ప్రకారము గోవిందస్వామి అంటే వీరనారాయణ గారి కుమారుడు ప్రథమ కుమారుడు అని నొక్కి వక్కానించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా పాలెపు శ్రీనివాసుల మధ్య అన్నీ కూడా బయట పెట్టి చూపించాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే కొన్ని రహస్యాలు ఉంచుకోవాలి, వారి మాదిరంతా నేను బయట పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను గెలుపు కావాలంటున్నాను, వారు బయట జనంలో ఏదో షో చేయాలని వారు అనుకుంటున్నారు. నాకు గెలుపు ముఖ్యం, వారికి షో ముఖ్యం. సో కాబట్టి మఠాధిపతి ప్రథమ కుమారుడు అయ్యేటువంటి సంప్రదాయం అనేటువంటిది ఉంది అనేటువంటి దానికి పకడ్బందీ ఆధారాలన్నీ కూడా ఆల్రెడీ రిపోర్టెడ్గా అయిపోయింది. ఎవరూ కూడా ఇటువంటి విషయాల్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్వామివారు మఠాధిపతి వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా కోర్టులో వేసినటువంటి కేసుల్లో కావచ్చు, వివిధ ప్రచురణలలో కావచ్చు, కొన్ని పుస్తకాలు కూడా వాళ్ళు ఇవి అఫీషియల్ మాత్రమే రాసినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే పాలెపు శ్రీనివాసులు గారు అసలు వాళ్ళ కోర్టులో ఏం పెట్టారో కూడా తెలుసుకోలేదు అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఇక నిన్న మఠాధిపతుల పరంపరల గురించి చెబుతూ వచ్చారు. నాకు అనిపించింది ఏంటంటే, మేము కోర్టులో ఏం పెట్టాము, మా తరపున ఏ వాదనలు వినిపించామో ఆ డాక్యుమెంట్స్లో మేము క్లియర్గా అన్నీ కూడా ఓపెన్ అయ్యాము. అదేం రహస్యాలు ఏం లేవు. పబ్లిక్ డాక్యుమెంట్ అయిన తర్వాత కనీసం వాళ్ళు చదవలేదు అనేది నాకు అర్థమవుతుంది. అంటే ఏదో గాలి ప్రయత్నాలు చేస్తున్నారు. కోర్టులో మేమేం పెట్టామో చదివి ఉంటే నిన్న జరిగినటువంటి వారి వీడియోలో చెప్పిన ప్రతిదానికి ఆన్సర్ ఆల్రెడీ 1969లో వచ్చింది. ప్రతి ఒక్క మఠాధిపతికి సంబంధించిన వివాదాలు అక్కడ కొంతమంది పేర్లు కూడా అప్పుడు వివరణ అడిగింది అప్పట్లో. అంటే 1969 నుంచి 74, 70 దాకా జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు అన్నింటిలో కూడా ఈ పేర్లు, ఈ ఎందుకు మఠాధిపతి ఇక్కడ, ఎందుకు ఇక్కడ మఠాధిపతి ప్రథమ కుమారుడైనా అవునా కాదా, ఈ వివరాలన్నీ కూడా ఒక సిరీస్ ఆఫ్ డాక్యుమెంట్స్ సబ్మిషన్ ఉంది. సో కనీసం చదవలేదు అనేది నాకు అర్థమవుతుంది. సో వాళ్ళు ఏదో గాలి ప్రయత్నాలు చేస్తున్నారని అయితే అర్థమవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ప్రథమ కుమారుడు మఠాధిపతి అయ్యే సంప్రదాయంకి కావలసినటువంటి ఆధారాలన్నీ కూడా అధికారిక ప్రచురణలలో, మళ్ళీ చెప్తున్నాను, అధికారిక ప్రచురణలన్నింటిలో కూడా ఉన్నాయి. అన్నీ కూడా అటెస్టెడ్ డాక్యుమెంట్స్, దేవాదాయ శాఖ కూడా ఆమోదించినటువంటి డాక్యుమెంట్స్. బయట ప్రచురణలు మేము తీసుకోలేదు. ఇంతవరకు మేము కోర్టులో నేను తిరిగినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ ఎక్కడా కూడా మఠం అఫీషియల్ అని చెప్పినటువంటి డాక్యుమెంట్స్ను మాత్రమే పరిగణి. ఎందుకంటే గతంలో మీరు కొంతమందికి తెలుసు, ఈశ్వరమ్మ గారి చరిత్రను కానీ నరసింహారెడ్డి అని గారు ఒకరు ఎవరో గతంలో వివాదాలు కూడా జరిగింది, ధర్నాలు చేసాం, వెంకటస్వామి గారు కూడా నిరసనలు తెలుపుతూ బహిష్కరణ చేసి, సో కొన్ని బయట వ్యక్తులు ఏవేవో రాసుకుంటుంటారు, వాటిని ప్రామాణికంగా తీసుకుని మనం వేస్తే మన చరిత్ర వక్రీకమైపోతుంది. వీరభోగ వెంకటేశ్వర స్వామి వారు చెప్పింది వీరనారాయణ గారి ప్రథమ కుమారుడు ఏక కుమారుడు అనేది ఒక డాక్యుమెంట్ ఉంది, అది నేను బయట చెప్పదలుచుకోలేదు. వీరేమో చిన్న వయసులో, అంటే అక్కడ కూడా ఏంటి, వీరనారాయణ గారు 67 సంవత్సరాల వయసులో ఈ అబ్బాయి గోవిందస్వామి పుట్టినట్టుగా ఆ డేట్లు చూస్తే అర్థమవుతుంది. 60 ఏళ్లలో మగవాళ్ళకి పిల్లలు పుట్టకూడదా, ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకూడదా అని అన్నాం. బట్ ఆ డేట్లు చూస్తే అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది కూడా గమనించుకోవాల్సింది. రేపు వచ్చిన తర్వాత అది అఫీషియల్గా డిక్లేర్ చేయాలన్నా లేదా మఠానికి ఆ పుస్తకానికి సంబంధం లేదని చేయాలన్నా అనేటువంటిది మఠాధిపతి నిర్ణయం తీసుకుంటాను. ఇప్పుడు అధికారికంగా మఠాధిపతిగా వెంకటాద్రి స్వామి గారు కావచ్చు, గోవిందస్వామి కావచ్చు, వీరస్వామి, వీరు అనఫిషియల్. సో మఠాధిపతి కాలేదు కాబట్టి ఒక పుస్తకాన్ని వాళ్ళు ఆవిష్కరించినా ఒక పుస్తకం వారి ద్వారా ఏదైనా జరిగినా కూడా అది అధికారికంగా మఠంకి సంబంధించినటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని కూడా కొందరు భక్తులు గమనించి స్వామివారి శిష్యులు కానీ భక్తులు కానీ ఈ విషయాల్లో కూడా ఏది కూడా ఆందోళన పడవద్దు అని, ప్రథమ కుమారుడు మఠాధిపతి అయ్యే ఆచార వ్యవహారాల ప్రకారం ఖచ్చితంగా వెంకటాద్రి స్వామి గారు మఠాధిపతి అవుతారనేటువంటి ధీమాగా నేనున్నాను. రాజయోగ గృహస్థ ధర్మం అనేటువంటి విషయాన్ని వాళ్ళు వక్రీకరిస్తున్నారు. అది కూడా వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా దాని గురించి వివరణ కూడా ఇచ్చి ఉన్నారు. అవన్నీ కూడా నేను ఇప్పుడు బయట పెట్టలేను. ఖచ్చితంగా రేపు 20వ తేదీ సబ్మిట్ చేసిన తర్వాత అన్నీ కూడా నేను బయట పెడతాను. అంతవరకు thank you very much. ఇంకొకటి విషయం, వచ్చే శిష్యులందరికీ కూడా మేము ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నాము. మన వీడియోలో చెప్పాలనుకున్నాను, మిస్ అయింది. ఏ ఒక్క భక్తుడి కూడా అసౌకర్యం కలిగించకుండా వసతి భోజన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటుకు సిద్ధం చేసి పెట్టినాం. కాబట్టి ఏ ఒక్క స్వామివారి శిష్యుడు కావచ్చు, స్థానికులు కావచ్చు, ఇతర వివిధ సంఘాల వారు కావచ్చు, నిరభ్యంతరంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరొకసారి విన్నవించుకుంటూ ధన్యవాదాలు.